ఒప్పుకు ఆనందిస్తే భగవంతుడు మన ఇంట్లో ఉంటాడు. ఆర్జవం, సరళంగా ఉన్నావా లేదా, ఒక్కర బుద్ధి లేకుండా, లోపల ఆలోచన బయటకో మాట కాదు, ఏది ఉందో అదే రావాలి ఖచ్చితంగా. ఆర్జవం అన్నిటికీ మించి ధృతికి, కష్టాలు తీరడానికి, సమస్యలకు తీరడానికి, ఉద్యోగాలు రావడానికి, పెళ్ళిళ్ళు అవ్వడానికి, పెళ్ళిళ్ళు అయ్యాక కూడా ప్రశాంతంగా ఉండడానికి చాలా సమయం పడుతుంది. కాలం ఎప్పుడూ పండితుడు పామరుడు భేదం లేకుండా వేసేస్తుంది, నడిచిపోతూ ఉంటుంది. నీలకంఠ దీక్షితులు గారు ఆయన త్రిశతిలో చెబుతాడు ఒక మాట, కాలశ్చాలయతి ప్రాయగ పండితాన్ పామరానపి త్వం తత్ త్వం చేత్ చికీర్ష శివశే స్థితిక్షైవ మహౌషధం. కాలానికి మహా విద్వాంసులు అజ్ఞానులు అనే భేదం లేదయ్యా, అందరినీ నడిపిస్తూ ఉంటుంది. అది నీకు వశం కావాలంటే ఒక్కటే తితిక్ష, ఓపిక పట్టు, ఓపిక పట్టు, ఓపిక పట్టు, గుండెల్లో పరమేశ్వరుణ్ణి అట్టే పెట్టు, అప్పుడు ఖచ్చితంగా కాలం నీకు వశం అవుతుంది అంటాడు.